హాయ్ అండి, నాకు చాలామంది టీచర్స్ అయితే కమెంట్ చేస్తున్నారు. ఏంటి అంటే థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ప్రైమరీ స్కూల్ పిల్లలు చాలా చాలా అల్లరి చేస్తూ ఉంటారు మేడం, వాళ్ళని ఎలా కంట్రోల్ చేయాలి అంటే సిలబస్ చెప్పడం, వాళ్ళతో వర్క్స్ చేయించడం ఇవన్నీ ఒక టాస్క్ అయితే వాళ్ళ అల్లరి కంట్రోల్ చేయడం ఒక టాస్క్ అని చాలామంది కమెంట్స్ చేస్తున్నారు. దాన్ని చెప్పాలంటే థర్డ్ టు ఫిఫ్త్ పిల్లలు చాలా బాగా అల్లరి చేస్తారు. ఎందుకంటే నేను థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు టీచ్ చేసిన ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ పిల్లలకి వాళ్ళకి త్వరగా అర్థం చేసుకోరు, అంటే చెప్తే వింటారు, ఆ పర్టికులర్ 1 minute 2 minutes మాత్రమే ఉంటారు, మళ్ళీ మామూలే అలా అయిపోతూ ఉంటారు. పెద్ద పిల్లలు అలా కాదు, ఇంటర్మీడియట్ కానీ 10th 9th ఇలా ఏంటంటే ఒకసారి వార్నింగ్ ఇస్తే కొంచెం వింటారు వాళ్ళు. టీచర్ అంటేనే పిల్లల్ని భయపెట్టాలి, పిల్లల్ని చూసి భయపడకూడదు. భయపెట్టడం అంటే ఒక దెయ్యంలాగా శాడిస్టిక్ లాగా అలా కాదు. అమ్మో వర్క్స్ చేయకపోతే మా టీచర్ తిడతారు, డిసిప్లిన్గా ఉండాలి, తప్పు చేయకూడదు, ఇలాంటి భయం అయితే ఉండాలి టీచర్ మీద. ఇంకా అల్లరి విషయానికి వస్తే వాళ్ళు మనం ఏదైనా చెప్దాము అంటే అల్లరి చేస్తూ ఉంటారు, పక్కన వాళ్ళతో మాట్లాడుతుంటారు, గిల్లుకుంటారు, కొట్టుకుంటారు, కంప్లైంట్స్ చెప్తూ ఉంటారు. మేడం చూడండి వీడు, మేడం చూడండి వాడు, నన్ను గిల్లాడు, నన్ను కొట్టాడు, నా పెన్ లాగేసుకున్నాడు, ఇలాంటి కంప్లైంట్స్ ఎక్కువ చెప్తూ ఉంటారు అన్నమాట. అలాంటప్పుడు ఏం చేస్తారు అంటే మీరు ఏ పని చేసినా, అంటే క్లాస్ రూమ్లో మనకు కొన్ని వర్క్స్ ఉంటాయి, పిల్లల బుక్స్ కరెక్షన్ చేయడం అంటే కాపీ రైటింగ్ కావచ్చు, హోంవర్క్స్ కావచ్చు, కరెక్షన్ చేయడం కానీ, లేకపోతే బోర్డు మీద రాసేటప్పుడు కానీ, లేకపోతే అటెండెన్స్ ఏదైనా మన క్లాస్ రూమ్ వర్క్స్ అంటూ కొన్ని ఉంటాయి కదా, ఆ టైంలో వాళ్ళు అల్లరి చేసేస్తుంటారు, మనకి కోఆపరేట్ చేయరు. అప్పుడు మనం ఎలా ఉండాలంటే మన ఫోకస్ ఏదో మనం చేసే వర్క్ మీదే కాదు, పిల్లల మీద కూడా ఉండాలి. అంటే మన టీచర్కి రెండు కళ్ళు సరిపోవు, వాళ్ళంతా కళ్ళు ఉండాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కూర్చొని ఏదైనా నేను కరెక్షన్ చేస్తున్నాను అనుకోండి, ఇలా చేసుకుంటూ ఇలా వెళ్ళిపోకూడదు. పిల్లలు ఏం చేస్తున్నారు కూడా వాళ్ళని అప్పుడప్పుడు ఇలా కనిపెడుతూ ఉండాలి. కనిపెట్టి ఆ పర్టికులర్ అల్లరి చేసే పిల్లల్ని గట్టిగా పిలవాలి, పిలిచి మీ పక్కన నించోబెట్టుకోవాలి. అలా ఆ కమాండింగ్ అయితే మీరు మెయింటైన్ చేయాలి. లేకపోతే మీరు అలా కరెక్షన్ చేసుకుంటూ ఉంటారు, వాళ్ళు కొట్టుకుంటూ ఉంటారు అనమాట. ఇంకా బోర్డు మీద రాసేటప్పుడు బోర్డు మీద ఏదైనా రాయాల్సి వస్తుంది కదా, వాళ్ళ నోట్స్లో ఎక్కించుకోమని చెప్పడానికి బోర్డు మీద అయితే రాస్తూ ఉంటాం. బోర్డు మీద రాసేటప్పుడు మనకి మన వీపుకి కూడా కళ్ళు ఉండాలి. అంటే వీపుకి కళ్ళు ఉండడం ఏంటి అనుకుంటున్నారా? అంటే మన చూపు ఎప్పుడు బ్లైండ్గా ఒకవైపే ఉండకూడదు, మొత్తం అబ్జర్వేషన్ ఉండాలి. క్లాస్ రూమ్ అంతా మన ఆధ్వర్యంలో ఉండాలన్నమాట. మీరు వెనక్కి తిరిగి రాసినా కొంచెం ఇలా సైడ్కి రాసినప్పుడు మనం వాళ్ళు అల్లరి చేస్తున్నారని తెలుస్తుంది కదా, మనం స్ట్రైట్గా చూసినప్పుడు పక్కవి కూడా కనిపిస్తాయి కదా. అలాంటప్పుడు మీరు వాళ్ళు అల్లరి చేసే వాళ్ళ పిల్లల్ని పిలవండి. ఏదైనా మాట వినిపించింది అనుకోండి, ఆ మాట ఎవరిదో మనకి ఆ వాయిస్ తెలిసిపోతుంది కదా, ఆ పిల్లల్ని పిలవండి. సో అప్పుడు వాళ్ళు భయపడతారు, అమ్మో మా టీచర్ రాస్తున్నారు, మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారు అని కొంచెం భయం అయితే ఉంటుంది. అలా మీరు చేసి చూడండి. ఇంకా క్లాస్లో ఖచ్చితంగా ఒక స్ట్రిక్ట్గా ఉండే ఒక పిల్లనో పిల్లనో లీడర్గా పెట్టండి. అది కూడా మీరు వర్క్స్ చేస్తున్నప్పుడు, మీరు నించొని వాళ్ళకి లెసన్ చెప్తున్నప్పుడు ఏదైనా చెప్తున్నప్పుడు ఓకే, కానీ మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు కానీ కొంచెం వర్క్లో బిజీగా ఉన్నప్పుడు కానీ అలాంటప్పుడు ఒక లీడర్ని పెట్టండి. వాళ్ళు నేమ్స్ ఎక్కిస్తారు బోర్డు మీద, అలాంటప్పుడు మనకి చాలా యూజ్ అవుతారు. ఆ నేమ్స్ ఎక్కించిన వాళ్ళని కొంచెం మన పనిష్మెంట్ ఇవ్వడం, అంటే మరి కొట్టడం అలాంటివి కాకుండా ఫిజికల్ పనిష్మెంట్ కాదు, మనకు తెలుసు కదా ఏదైనా వర్క్ ఇవ్వడం, ఇంపోజిషన్ ఇవ్వడం అలాంటివి అనమాట. అది కూడా వర్కౌట్ అవుతుంది. ఇంకా మీరు కాంప్లిమెంట్స్ ఇస్తూ ఉండాలి. చిన్న చిన్న పిల్లలు కాంప్లిమెంట్స్కి అలా పడిపోతారు అంతే. మా టీచర్ గుడ్ పెట్టారు, లేకపోతే 5 స్టార్ ఇచ్చారు, లేకపోతే ఫ్రూట్ ఏదైనా వేసి అందులో వెరీ గుడ్ పెట్టడం, అలా అట్రాక్ట్ అయిపోతారు. వాళ్ళు ఇంటికి వెళ్ళగానే వాళ్ళ పేరెంట్స్ని బుర్ర తినేస్తారు. మా టీచర్ గారు ఇలా 5 స్టార్ ఇచ్చారు, లేకపోతే యాపిల్ గుడ్ పెట్టారు, లేకపోతే ఏదైనా కాంప్లిమెంట్ ఇచ్చారు అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా ఎప్పుడు చేస్తారంటే ఎవరైతే క్లాస్ రూమ్లో మీకు కోఆపరేట్ చేస్తారో, అల్లరి తక్కువ చేస్తారో అలాంటి పిల్లలకి మీరు అలా చేయండి కాంప్లిమెంట్, తప్పకుండా వాళ్ళు మీ మాట వింటారు, మీ లైన్లోకి అయితే వస్తారు. ఇంకొకటి ఏంటి అంటే నోటీస్ బోర్డు ఉంటుంది కదా మీ స్కూల్లో, ఆ నోటీస్ బోర్డు కూడా యూజ్ చేసుకోండి. ఎలా అంటారా, ఆ నోటీస్ బోర్డులో మీకు నచ్చిన, అంటే మీకు క్లాస్ రూమ్లో ఎవరైతే గుడ్ యాక్టివిటీస్ చేస్తారో, బాగా చదువులో బాగుంటారు, లేకపోతే డిసిప్లైన్గా ఉంటారు, అలాంటి పిల్లల్ని ఆ నేమ్ రాసి 5 స్టార్ ఇచ్చి వెరీ గుడ్ అని రాసి నోటీస్ బోర్డులో పిన్ చేయండి. అలాంటప్పుడు వాళ్ళు ఇంకా వాళ్ళ ఆనందానికి హద్దులే ఉండవు. అప్పుడు మీ మాట ఖచ్చితంగా వింటారు. అంటే పిల్లలు ఫేవరెట్ టీచర్ మాట వింటారండి ఖచ్చితంగా. వాళ్ళకి ఇష్టం లేనప్పుడు లేకపోతే బోరింగ్గా ఉన్నప్పుడు అల్లరి చేయడానికి అలవాటు పడిపోతారు. ఆ టీచర్కి ఆ క్లాస్ మీద కమాండింగ్ లేనప్పుడు కూడా అల్లరి చేయడానికి ఎక్కువ చూస్తూ ఉంటారు. లేదు మీరు ఏం చెప్పినా వినాలి అనుకుంటే వాళ్ళకి ఇష్టమైన పనులు మీరు చేయాలి. వాళ్ళకి అప్పుడప్పుడు లేజర్ పీరియడ్ అయితే ఉన్నప్పుడు యాక్టివిటీస్ కండక్ట్ చేయడం, క్విజ్ లాంటివి కొన్ని కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి కదా, ఏదైతే పిల్లలు ఇష్టపడతారో అలాంటి యాక్టివిటీస్ కండక్ట్ చేసి చూడండి. వాళ్ళు మీ మాట ఖచ్చితంగా వింటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మనల్ని ఆ పిల్లలు ఇష్టపడేలాగా చేసుకోవాలి. ఆ ఇష్టపడేలా చేసుకోవడం అంటే వాళ్ళని ఫ్రీగా వదిలేసి ఆటలాడిపించి చదువుకోకుండా చేయడం అలా కాదు. చదువు నేర్పిస్తూనే వాళ్ళు ఇష్టపడేలాగా ఇంట్రెస్టింగ్గా ఉండేలాగా మీరు చేశారనుకోండి, అప్పుడు ఖచ్చితంగా మీ మాట వింటారు. అమ్మో మా మేడం ఏం చెప్పినా మాకు నచ్చుతుంది, మా మేడం క్లాస్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అలా ఫిక్స్ అయిపోతారు. అప్పుడు మీరు ఏం చెప్పినా సరే సరే వింటారు. లేకపోతే మీరు యాక్టివిటీస్ క్యాన్సిల్, లేకపోతే మీకు గేమ్స్ ఆడించను అలా చెప్తూ ఉంటారు కదా, అప్పుడు మీకు ఖచ్చితంగా మీ మాట అయితే వింటారు. ఇంకొక చిన్న సజెషన్ ఏంటి అంటే వాళ్ళు పక్కన కూర్చోండి. పక్కన కూర్చోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను పిల్లలు బెంచ్ మీద కూర్చున్నాను, ఇలా వాళ్ళు పక్కన కూర్చొని అప్పుడప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండండి. అఫ్కోర్స్ ఫ్రెండ్లీగా ఉంటే వాళ్ళు నెత్తిని ఎక్కి కూర్చుంటారు, అల్లరి చేసేస్తారు. కానీ ఆ ఫ్రెండ్లీగా ఉండడం కూడా కొంచెం కమాండింగ్గా ఉంటూ ఫ్రెండ్లీగా ఉండండి. వాళ్ళలోకి వెళ్ళిపోయి వాళ్ళ పక్కన కూర్చొని వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ హాబీస్ తెలుసుకోవడం, వాళ్ళ ఇష్ట ఇష్టాయిష్టాలు తెలుసుకోవడం, వాళ్ళ ఫ్రెండ్స్ తెలుసుకోవడం, ఇలాంటివి చేశారనుకోండి, వాళ్ళు మిమ్మల్ని ఎంత ఇష్టపడతారంటే ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలి అని, ఒక మదర్తో పిల్లలు ఎంత షేర్ చేసుకోవాలి అని అనుకుంటారో పేరెంట్స్తో, అదేవిధంగా మీతో కూడా షేర్ చేసుకోవాలి అని వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు మీతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఆ వేలో మీరు మోల్డ్ చేసుకున్నారనుకోండి పిల్లల్ని ఆటోమేటిక్గా మీ మాట అయితే ఖచ్చితంగా వింటారు. అఫ్కోర్స్ చాలామంది టీచర్స్ ఇదే అంటూ ఉంటారు, సరిగ్గా వినరు. ఒక పక్కేమో ప్రిన్సిపల్ ఈ సిలబస్ కంప్లీట్ చేయండి, అది చేయండి, ఇది చేయండి అని చెప్తూ ఉంటారు. కాకపోతే పిల్లలు అల్లరి చేసేస్తూ ఉంటారు, అది ఇది అని చెప్తూ ఉంటారు. కానీ పిల్లలు ఎప్పుడైతే మనల్ని ఇష్టపడ్డారో మనం చెప్పే ప్రతి మాట వాళ్ళు ఖచ్చితంగా వింటారండి. ఇలా మీరు పిల్లల్ని ఇష్టపడుతూ వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడేలా చేసుకుంటూ మీ మాట వినేలా చేసుకోండి. ఇది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. మరి ఈ వీడియో ఉపయోగకరం అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అంటే టీచర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching.